శ్రీ గురుభ్యో నమః. శ్రీ ధునీవాలా దాదా మహారాజ్ చరిత్ర. ప్రాణదానం. సద్గురువులలో సర్వసమర్థ సద్గురువుల స్థితి చాలా విలక్షణంగా ఉంటుంది. ఇలాంటి సద్గురువులనే దత్తావతారాలని పిలిచారు. ఈ మహనీయులు అనంతమైన దైవశక్తితో పాటు ఆ దైవం యొక్క దివ్యప్రేమను భక్తులకు రుచి చూపించి దైవం ఎడల వారి విశ్వాసాన్ని పటిష్టం చేస్తారు. పూర్వకర్మానుసారం ఏర్పడిన దైవ నిర్ణయాన్ని అనగా బ్రహ్మవ్రాతను కూడా మార్చగల సమర్థులని నిరూపించడంలో ఆ మహనీయులు వారికి వారే సాటి. చచ్చి బూడిదైనా రమ్మంటే వచ్చేదే గదయ్యా అని సెలవిచ్చిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాటలు ఈ కలియుగంలో కూడా ఎలా అక్షరాలా నిజమయ్యాయో వారి చరిత్రలో చూడవచ్చు. మృతజీవులను సజీవులుగా చేయడంలో శ్రీ దాదాగారి దివ్యలీలలు న భూతో న భవిష్యతిగా కనిపిస్తున్నాయి. ఇంతమంది మృతి చెందిన వారు వారి కృపతో పునర్జీవితులైన చరిత్ర మరే మహనీయుని చరిత్రలోనూ చూడబోము. అంతేగాక చనిపోయిన పక్షులు, పాములు ఎన్నో తెచ్చి చిన్నపిల్లలు శ్రీ దాదాగారి పైన వేయడం, వారి దివ్యస్పర్శ తగలగానే అవి తిరిగి బ్రతికి వెళ్ళడం అనేది కన్నులారా గాంచిన ఆనాటి భక్తుల జన్మలు ధన్యం కదా. సృష్టిలో సద్గురువుల ఆజ్ఞకు తిరుగే లేదని వీరు తమ దివ్యలీలల ద్వారా నిరూపించి మానవులకు దైవశక్తి ఎడల భక్తి విశ్వాసాలు కలిగించారు. సైన్సు, వైద్యశాస్త్రమే నమ్ముతామనే మూఢుల అంధత్వాన్ని పారద్రోలారు. ఈ విధంగా ప్రభావితులైన భక్తులు హృదయపూర్వకమైన ప్రీతితో ధర్మాచరణ చేస్తారు. అలా ఆచరించబడిన సద్ధర్మాచరణమే భక్తులకు దుఃఖరాహిత్య స్థితి ప్రసాదిస్తుందని సర్వశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కనుక మనలను ధర్మాచరణకు ప్రేరేపించడమే ఈ మహత్తర లీలల ధ్యేయమని గుర్తించి మన ఆచరణను మలచుకుని తరింతుముగాక. పూజ్యపాదులు ఆచార్య శ్రీ భరద్వాజ గారు చెబుతారు, శ్రీ సద్గురుడు మనకెన్ని సంకటములు తీర్చినా మనలో నైతిక మార్పు రానప్పుడు మనమెందుకు ఇప్పుడు వానికి మరలా ఈ బాధ తీర్చాలి? పారాయణ చేస్తుంటే శ్రీ సాయినాథులే వానిలో ఆ పరివర్తన క్రమంగా తీసుకువస్తారు అంటారు. కనుక మహాత్ములకు మన సంకటములు బాపడం ఒక్కటే ధ్యేయం కాదు, మనలో నైతిక పరివర్తన తేవడమే ఆ దివ్యలీలల ధ్యేయమని మనం గుర్తించాలి. గొడ్డుబోతు ఆవులు పాలు ఇచ్చేటట్లు చేయడం, వంధ్యకు సంతానమివ్వడం, ఉప్పునీటి బావులను మంచినీటి బావులుగా మార్చడం, బొత్తిగా జలం లేనందున ఎండిపోయిన బావులను నీటితో నింపడం, కఠిన శిలామయమై త్రవ్వుటకు అలివిగాని బావులోని రాతిని మెత్తబరిచి గడ్డపారతో తెగేటట్లు చేయడం వంటి దివ్యలీలలు సిద్ధపురుషుల చరిత్రలో చాలా స్వల్పమైనవి. ఉజ్జయినిలోని హనుమాన్ తోటలోని ఒక బావిలో ఊటలేక ఎండిపోయింది. ఆ ప్రాంత ప్రజలు తమ బాధను శ్రీ దాదాగారికి విన్నవించారు.
పరమదయానిధి అయిన శ్రీ దాదాగారు ఒక రొట్టె ముక్కను ఆ బావిలో వేయగానే ఆ బావి తిరుగులేని మంచినీటితో నిండిపోయింది. అచ్చటి ప్రజలందరూ ఆశ్చర్యానందాలతో శ్రీ దాదాజీ గారికి జేజేలు చెప్పారు. హోషంగాబాద్ నివాసులైన పండిత రామకృష్ణ దంపతులు చాలా కాలంగా భక్తి శ్రద్ధలతో శ్రీ దాదాగారిని సేవించేవారు. ఒకరోజు రామకృష్ణ భార్య చనిపోయింది. ఆ దుఃఖాన్ని భరించలేక రామకృష్ణ ఆ శవాన్ని వదిలి శ్రీ దాదాగారి సన్నిధికి వచ్చి దుఃఖించసాగారు. శ్రీ దాదాగారు ఆ విషయం విని, చనిపోతే చనిపోయింది, ఈ రొట్టె ముక్క ఆమెకు తినిపించు అని అతనికి కొంచెం రొట్టె ఇచ్చారు. రామకృష్ణ గారు అతి కష్టం మీద ఆమె దంతములు తెరిచి కొంచెం రొట్టె ముక్కను ఆమె నోటిలో కుక్కాడు. మరుక్షణమే ఆమె గాఢ నిద్ర నుండి లేచిన దాని వలె పునర్జీవితురాలైనది. ఆనందాశ్రువులతో ఆ దంపతులు శ్రీ దాదాగారి పాదాలకు ప్రణమిల్లారు. ఆమె 84 సంవత్సరముల వయసు వరకు జీవించింది. ఇటీవలే పరమపదించింది. జిఎన్ శుక్లాగారి మిత్రునకు మతిస్థిమితం తప్పి భయంకరమైన పిచ్చివాడుగా తయారయ్యాడు. ఎన్నో రకాల మందులు వైద్యాలు విఫలమైనాయి. అనేక మంది సాధు సత్పురుషులను దర్శించినా నయం కాలేదు. శుక్లాగారు తన మిత్రుని చేతులకు బేడీలు వేసి ఇనుప గొలుసులతో బంధించి శ్రీ దాదాగారి వద్దకు అతన్ని తీసుకువచ్చారు. శ్రీ దాదాగారు పిచ్చివానిని తన యోగదండంతో ఒక్క దెబ్బ కొట్టారు. మరుక్షణంలో అతడు స్వస్థుడై జీవితాంతం శ్రీ దాదాగారి భక్తుడయ్యాడు. జగన్నాథపురం రథయాత్రకు వచ్చిన ఒక బర్మాదేశపు డాక్టర్నకు ధ్యానంలో ఒక మహాత్ముడు దర్శనమిచ్చి నీవు సాయిఖేడా వెళ్ళమని ఆదేశించారు. అతడు సాయిఖేడాకు వెళ్ళి శ్రీ దాదాగారిని దర్శించి తనకు జగన్నాథపురంలో ధ్యానంలో దర్శనమిచ్చిన మహాత్ముడు శ్రీ దాదాగారేనని గుర్తించాడు. వెంటనే శ్రీ దాదాగారు నవ్వి, నీవెచ్చటికి పోగలవు, నీ ఇల్లు ఇదే అన్నారు. ఆ మధుర వాక్కులకు భావోద్రేకం పొందిన డాక్టర్ గారు శ్రీ దాదాగారి పాదములపై పడ్డాడు. చాలా రోజుల తర్వాత బర్మా వెళ్లేందుకు అనుమతి కోరినప్పుడు శ్రీ దాదాగారు అది ఎవరి రాజ్యమురా అని ప్రశ్నించారు. అది ఆంగ్లేయుల రాజ్యమని అతను చెప్పాడు. కానీ శ్రీ దాదాగారు అన్నారు, అది కూడా మన రాజ్యమేరా, దాదాగారి రాజ్యంలో నీకు 6 నెలలు సెలవు లభిస్తుంది అని చెప్పారు. 6 నెలల తర్వాత డాక్టర్ గారు బర్మా వెళ్ళి జీవితాంతం అప్పుడప్పుడు ఎంతో వ్యయప్రయాసలు కోర్చి శ్రీ దాదాగారి దర్శనార్థం వచ్చేవారు. మురళీధర్ అనేవారు చాలా కాలం క్షయవ్యాధితో బాధపడి వైద్యాలన్నీ విఫలమై శ్రీ దాదాగారిని ఆశ్రయించాడు. కరుణామయుడైన శ్రీ దాదాగారి కృప వలన త్వరలోనే ఆరోగ్యవంతుడయ్యాడు. అతని గురుభక్తి, నిష్ఠ, సబూరీలు వర్ణించనలవిగానివి. శ్రీ దాదాగారి నుండి భరించరాని దెబ్బలను కూడా ఆనందంతో ఆశీస్సులుగా స్వీకరించేవాడు. ఒకసారి అలా కొట్టినప్పుడు అతని తలపై పెద్ద గాయమై చాలా రక్తం పోయింది. జీజీభాయి అను ఆమె వచ్చి శ్రీ దాదాగారిని ఆపి అడ్డం తీసింది. స్పృహ తప్పిపడి ఉన్న మురళీధరుని శ్రీ దాదాగారు ఒక రూములో 7 రోజులు అన్నపానీయాలు కూడా లేకుండా బంధించారు.
అతని గాయానికి చీము పురుగులు పట్టి దుర్వాసన వెడలసాగింది. 8వ నాడు మురళీధరుని దేహాన్ని బయటకు పట్టించి అతని గాయంలోని పురుగులను చిదిమివేశారు. చూస్తుండగానే మురళీధరుని గాయం మటుమాయమై మురళీధరుడు సజీవంగా సంతోషంగా తిరుగుతున్నారు. అందుకే వీరిని సర్వసమర్థులని భక్తులు పిలుచుచున్నారు. ఈ దివ్యానుభవాన్ని పొందాక మురళీధర్ ఎంత గాఢమైన ప్రేమానురాగాలతో శ్రీ దాదాగారిని తన హృదయసీమలో నిరంతరం బంధించి భజించారో వ్రాయలేము. ఆనంద పారవస్యంలో శ్రీ దాదాగారు ఒక్కొక్కప్పుడు తన స్వహస్తాలతో మురళీధరునకు అన్నం తినిపించేవారు. సద్గురుని పట్ల మనకట్టి ప్రేమ వృద్ధి చెందాలనే సంకల్పంతోనే వారట్టి దివ్యలీలలను వర్షింపజేస్తారు. మామిడి పూత పిందెలే అవుతామో పండ్లే అవుతామో అది మనకే వదిలేస్తారు. భక్తి విశ్వాసాలను వృద్ధి చేయడానికి మహనీయులు తమ భక్తుల లలాట లిఖితమైన ప్రారబ్ధాన్ని మాత్రమే కాక వారి ఆయుర్దాయం కూడా మార్చడం, వారి జాతకంలో సంతానమే లేని వారికి సంతానమివ్వడం లాంటి లీలలు పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు వ్రాసిన గురుచరిత్రలోను సాయి లీలామృతం, అవధూత లీలా మొదలైన గ్రంథాలలో చూస్తాము. అయితే అలాంటి అద్భుత కృప పొందాలంటే తగు స్థాయిలో సద్గురుని పట్ల ప్రేమ విశ్వాసము ఉండి తీరాలి. అలాంటి సద్గుణాలు సాధించడమే సాధన. నిత్య పూజ, పారాయణ, నామజపము, మహనీయుల సూక్తుల ఆచరణను మనం ఏ మేరకు చేస్తే ఆ మేరకు గురుకృపకు మనల్ని అర్హులను చేయు ఆ సద్గుణాలు మనలో వృద్ధి చెందుతుంటాయి. కనుకనే శ్రీ భరద్వాజ మాస్టర్ గారు కానీ, శ్రీ సాయి కానీ, ఇతర మహాత్ములు కానీ పై నిత్యకృత్యాలు నియమంగా, హృదయపూర్వకంగా, అర్థవంతంగా చేయమని ప్రతి వారిని ప్రోత్సహించేవారు. అంతేగాక సన్నిహిత భక్తులు తమ సహజమైన సోమరితనం వలన ఎప్పుడైనా ఆ నిత్యకృత్యాలు ఏమారినట్లయితే వాచా మందలించడం ద్వారానో, ఆప్యాయంగా పలకరించకుండా ఉండడం ద్వారానో మందలించేవారు. శ్రీ దాదాగారు విశ్వాసులగు అట్టి భక్తులను యముని బారి నుండి రక్షించిన ఉదాహరణలు చూద్దాము. ఒకప్పుడు శ్రీ వినోద మిశ్రా గారు దీక్షభూని శ్రీ దాదాగారి పాదుకలను తీసుకుని భక్త బృందంతో పాదచారి అయి ఖాండ్వా వెళుతున్నారు. హార్దా హరసూద్ల మధ్య అరణ్యంలో పోతుండగా మిశ్రా గారిని నాగుపాము కాటువేసింది. వారి మిత్రుడు జోషి గారు కాలుకు గుడ్డ చుట్టి ఒక గ్లాసు వేడి నెయ్యి త్రాగించి పడుకోబెట్టారు. భక్తులు జట్లు జట్లుగా శ్రీ దాదాగారి నామ సంకీర్తన చేస్తూ రాత్రంతా జాగరణ చేస్తున్నారు. 20 నిమిషాల పాటు ఆ భక్త బృందానికి ఒక అలౌకిక కాంతి రూపంగా శ్రీ దాదాగారు దర్శనమిచ్చారు. అదే సమయంలో చెట్టు క్రింద ఆ నాగుపాము నామ సంకీర్తనలోని లయకు అనుగుణంగా పడగ విప్పి ఆడుతూ ఉంది. శ్రీ దాదాగారి కృప వలన ఆవేళ జిల్లా కలెక్టర్ మరియు ఒక డాక్టరు ఆ అరణ్యంలోని వారి వద్దకు కారులో వచ్చారు. ఆ డాక్టర్ గారు మిశ్రా గారిని మరలా కారులో వైద్యశాలకు తీసుకువెళ్ళి ఇంజెక్షన్ చేసి వారికి స్వస్థత చేకూరాక కారులో తీసుకువచ్చి అరణ్యంలోని వారి మిత్రుల వద్ద వదిలి వెళ్ళారు. ఆ కారు ప్రయాణంలో ఒక పక్షి కారుకు తగిలి మరణించింది. మిశ్రా గారి ప్రాణం రక్షించేందుకు శ్రీ దాదాగారు ఆ ప్రాణం యమునికిచ్చారని తెలుస్తుంది. చిత్రమేమంటే నాగుపాము రాత్రంతా వారితోటి జాగరణ చేస్తూ అక్కడే వారితో ఉండి తెల్లవారి మిశ్రా గారు తిరిగి ప్రయాణమైనప్పుడు శ్రీ దాదాగారి చిత్రపటానికి పాదుకలకు ప్రదక్షిణం చేసి అడవిలోకి పారిపోయింది. శ్రీ బడే దాదాగారు, శ్రీ చోటే దాదాగారు మారువేషంలో డాక్టరు, కలెక్టర్గా వచ్చారే గాని లేకుంటే అర్ధరాత్రి వాళ్ళు అరణ్యానికి రావడం ఏమిటి? శ్రీ షిరిడీ సాయి చరిత్రలో మైనతాయి కొరకు వారి పిలుపుతో నిమిత్తం లేకుండానే శ్రీ సాయి బండి, ఎద్దు, బండివాని రూపం ధరించి రావడం చూచాము. ఇక్కడ శ్రీ దాదాగారు మనిషి రూపమే గాక కారు వేషం కూడా దాల్చడం చూస్తున్నాము. అందుకే వారు సర్వసమర్థులని భక్తులు పిలుస్తున్నారు. ఆశలుదిలిన రోగగ్రస్తుల రోగాలను నిషిద్ధ పదార్థాలతో నయం చేయడం, చనిపోయిన వారిని బ్రతికించడం అవధూతలందరి సాంప్రదాయం. జిఎస్ శుక్లా గారు హోషంగాబాద్లో డిప్యూటీ కలెక్టర్గా రిటైర్ అయ్యారు. వీరి మేనల్లుని భార్య సుఖరోగాలతో బాధపడుతూ అస్థిపంజరంగా తయారైంది. ఇంగ్లీషు వైద్యాలు, నాటు వైద్యాలన్నీ విఫలమయ్యాయి. చివరి ప్రయత్నంగా ఆమెను శ్రీ దాదాగారి సన్నిధికి తీసుకొచ్చారు. ఆమెను ధునిలో పడుకోబెట్టమని శ్రీ దాదాగారు ఆజ్ఞాపించారు. ధునిలోని విభూతిలో పడుకోబెట్టి ఆమె శరీరమంతా ఆ పవిత్ర బూది పూశారు. కొద్ది రోజుల్లోనే ఆమెకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరింది. ఖంజన్పూర్లో శ్రీ దాదాగారి కుటీరం వెనుక శివరతన్ అనే కమ్మరి నివసించేవాడు. గత 15 సంవత్సరముల నుండి అతనికి పిచ్చి పట్టి ఉంది. ఒకరోజు అతడు పిచ్చి చెలరేగి 5 సంవత్సరముల వయసు గల తన బిడ్డను బావిలో పడేశాడు. బావి దగ్గరున్న స్త్రీలందరూ నిస్సహాయంగా చూస్తూ హాహాకారాలు చేస్తున్నారే తప్ప మరేమీ చేయలేకున్నారు. ఆశ్చర్యకరంగా ఆ బిడ్డ నీటి మీద తేలే పుష్పం వలె నీటిలో మునిగిపోకుండా తేలుతుంది. కొద్ది క్షణాల తర్వాత ఆ కమ్మరికి స్పృహ వచ్చి బావిలోకి దిగి తన బిడ్డను బయటకు తెచ్చుకున్నాడు. ఈ వింత చూచిన జనులంతా అది కేవలం దాదాగారి కృప మాత్రమేనని శ్రీ దాదాగారిని కీర్తించి స్తుతించారు. తన దర్బారులో కూర్చొని ఉన్న ఒక నాగపూర్ భక్తుని అతని చోటు మార్చి మరొక చోట కూర్చోమని శ్రీ దాదాగారు ఆజ్ఞాపించారు. అతడు అలా చేసిన తర్వాత కొద్ది నిమిషాలకు అతడు ఖాళీ చేసిన స్థానంలో ఒక పెద్ద నాగుపాము వచ్చి చుట్ట వేసుకుని కూర్చుంది. శ్రీ దాదాగారు సర్పమును ఆ నాగపూర్ భక్తునికి చూపుతూ, ఇదే నీ పాలిటి మృత్యుదేవత అని పలికారు. ఆ భక్తుడు ముచ్చెమటలు పట్టి నిలువెల్లా కంపించిపోయాడు. ఆ దివ్య సన్నిధిలో 3 నిద్రలు చేసి చివరకు శ్రీ దాదాగారి అనుమతితో నూతన జీవితంతో శ్రీ దాదాగారి పట్ల హృదయపూర్వకమైన ప్రేమతో స్వగృహం చేరి నిత్యం శ్రీ దాదాగారిని పూజించి తరించారు. ఈ లీలనే శ్రీ దాదాగారు మరొక విధంగా అనుగ్రహించినట్లయితే ఈ భక్తునిలో అంత గొప్పగా భక్తి విశ్వాసాలు వృద్ధి చెంది ఉండేవి కావు. శ్రీ దాదాగారు తన యోగశక్తితో ఆ త్రాచుపామ స్థలమునకు రాకుండానే చేశారనుకుందాం. అప్పుడు అతనికి శ్రీ దాదాగారు తనను ప్రాణగండం నుండి రక్షించిన విషయమే తెలియదు కదా.
భక్తరక్షణలోని ముఖ్యమైన ఆంతర్యం భక్తుల ఆపదలు తీర్చడం కంటే వారిలో భక్తి, ప్రేమ, విశ్వాసాలు వృద్ధి నొందించడమే సద్గురువుల తపన. అంతేగాని పై సద్గుణములు పెంపొందింపజేసుకునే బదులు పూలమాలలు, టెంకాయల సమర్పణ వరకే మన భక్తి పరిమితమైతే ఆ మహనీయుల కృప అడవినగాచిన వెన్నెలతో సమానమే అవుతుంది. 100కి 90 మందికి భక్తి అంటే ఏమని శాస్త్రాలు చెబుతున్నాయో తెలియక కాయ, కర్పూరం, పూలు సమర్పించడం, కాషాయాంబరములు, రుద్రాక్షలే భక్తి అని భ్రమించి ప్రవర్తనలో సత్యం, ధర్మం, సేవాభావం, అన్ని జీవుల్లో గల దేవుని నొప్పించకుండా జీవితయాత్ర గడపమడం అనేది ముఖ్యమని తెలుసుకోలేకున్నారు. భగవద్గీత 12వ అధ్యాయంలో 13వ శ్లోకం మొదలు 19వ శ్లోకం వరకు భక్తుని లక్షణాలు వర్ణించారు. ఆ లక్షణాలు పొంది జీవితయాత్ర సాగించాలి గాని బాహ్య పూజ మాత్రం చేసి ఆచరణ, మానసిక పరివర్తన లేకపోవడం మిథ్యాచారమే అవుతుంది. కనుక ఫలితం శూన్యం. సర్వభూతములను ద్వేషించకుండుట, మైత్రి, కరుణ, మమకార రాహిత్యం, అహంకారము లేకుండుట, సుఖదుఖములలో సమభావం, నిత్య సంతుష్టి, ఆత్మతత్వమందు నిశ్చితాభిప్రాయం, దేవుని యందు అనన్య ప్రీతి, శత్రుమిత్రులయందు మానావమానములయందు, శీతోష్ణాది ద్వంద్వములందు సమభావము, నిందాస్తుతులయందు సమభావము కలిగియుండుట మొదలైన గుణాలను సాధన ద్వారా, సత్సంగము, శ్రవణ మననాల ద్వారా వృద్ధి పొందించుకొనడమే భక్తి గాని పర్వదినాలని అలంకరణలు, అన్నదానాలు, ఉత్సవాల వరకే మన భక్త్యాచరణ పరిమితమవడం సద్గురువులకు బాధనే కలిగిస్తుంది. కనుక అలాంటి భక్తి లక్షణాలు మనం పెంపొందించుకునే యత్నం మాని పోటీలు, వంతులు, కీచులాటలకు సత్సంగాలు నిలయాలవడం ఎంత హాస్యాస్పదమో యోచించాలి. ఒకసారి దీర్ఘవ్యాధి పీడితుడైన 70 సంవత్సరాల వయోవృద్ధుడొకడు శ్రీ దాదాగారి కృప కొరకు వేచియున్నాడు. శ్రీ దాదాగారు అకస్మాత్తుగా లేచి ఆ వృద్ధుని ఉన్నపళంగా లేవనెత్తి దూరంగా విసిరిపారేశారు. ఇక నీకే వ్యాధి లేదు, ఇంటికి వెళ్ళు, పెరుగన్నం తిను అని ఆజ్ఞాపించారు. గత 36 సంవత్సరాలుగా బాధించిన ఆ వ్యాధి నాటితో మాయమైంది. ఇలాంటి విచిత్ర వైఖరుల ద్వారా రోగ నివారణ చేయడం దత్తావధూతలందరి సాంప్రదాయం అయ్యున్నది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు ఒక మలేరియా జ్వరపీడితునకు పచ్చివేరు శనక్కాయలు తినబెట్టి కంఠంలోతు తడిసుకలో పూడ్చిపెట్టి ఒక గంట ఉంచి తీసుకురాగానే అతని జ్వరం మాయమైంది. సాయిఖేడా గ్రామ పటేలు గారితో, ఫలానా చోట నీకు 2 లంకిబిందెలు దొరుకుతాయి, వాటిలో ఒకటి నీది గనుక నీవు తీసుకెళ్ళు అని ఆజ్ఞాపించారు శ్రీదాదాగారు. దురాశాపరుడైన ఆ పటేలు ఆ 2 లంకెబిందెలను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆనాటి రాత్రికే అతని కుమారుడు మరణించాడు.
తెలివిగల ఆ పటేలు వెంటనే శ్రీ దాదాగారి పాదములపై పడి తన బిడ్డ మరణవార్త చెప్పి విలపించాడు. వెంటనే ఒక లంకె బిందెను యథాస్థానంలో పూడ్చిపెట్టు, లేకుంటే ఆ బిందెకు బదులు నీ బిడ్డను పూడ్చిపెట్టవలసి ఉంటుంది అని ఆజ్ఞాపించారు. పటేలు శ్రీ దాదాగారి ఆజ్ఞను పాటించగానే అతని కుమారుడు బ్రతికాడు. శ్రీ దాదాగారి దివ్యలీలలు అతి విచిత్రాలు. వాటిలో తన విరాట్ రూపమును అనేకసార్లు భక్తులకు దర్శింపజేయడం, సాయిఖేడాలో రోడ్డును పోతున్న రెండెడ్ల బండిపై శ్రీ దాదాగారు ఆకస్మికంగా సాక్షాత్కరించారు. వెంటనే వారి శరీరం అనంతంగా పెరిగి ఆకాశం అంటసాగింది. ఈ అద్భుతమును గాంచిన బండివాడు తన బండి విరిగిపోవునని లబలబలాడాడు. ఆ విచిత్ర రూపమును అనేక మార్లు తాను గస్తీ తిరుగుచున్నప్పుడు చూచిన పోలీసు ఆ బండివానికి ధైర్యం చెప్పి ఓదార్చాడు. కొద్ది నిమిషాల తర్వాత విరాట్ రూపమే కాదు, శ్రీ దాదాగారు కూడా బండిలో నుండి అదృశ్యమయ్యారు. ఆత్మజ్ఞానుల దివ్యలీలలు అనిర్వచనీయాలు. ఆయా దేశ కాల పరిస్థితిని బట్టి ఆ ప్రాంతమందున్న జనుల పరిపాకాన్ని అనుసరించి వారిని ధర్మ మార్గంలో జీవించేటట్లు చేయడానికే మహనీయులు వారి దివ్యలీలలు ప్రకటిస్తారు. భక్త రక్షణే గాక ఆ భక్తులు ధర్మాన్ని ఆచరించేటట్లు చేయడం అనే సంకల్పం ఆ లీలల్లో ఇమిడి ఉంటుంది. ఇలాంటి లీలల్లో చనిపోయిన పాములను పక్షులను శ్రీ దాదాగారు ఎన్నోసార్లు వినోదంగా బ్రతికించడం ఒక గొప్ప దివ్యలీల. 1924వ సంవత్సరంలో బుర్డద్ ఖాన్ అనునతడు 7 రోజుల నాడు చనిపోయి దుర్గంధంతో నిండిన కుక్క కళేబరాన్ని శ్రీ దాదాగారి చెంతకు తెచ్చాడు. వెంటనే శ్రీ దాదాగారు ఆ కుక్క కళేబరాన్ని ఒక కంబళిలో చుట్టి కొంతసేపు తన తొడ కింద ఉంచుకొని బయటకు తీసి దాన్ని తన చేతికర్రతో ఒక్క దెబ్బ కొట్టారు. మహాద్భుతంగా ఆ కుక్క నిద్ర నుండి మేల్కొన్నట్లు పరుగెత్తి వెళ్ళసాగింది. అవి స్వాతంత్ర పోరాటం ముమ్మరంగా జరిగే రోజులు. ఇండోర్లోని ప్రఖ్యాత దంతవైద్యులు డాక్టర్ పాండే గారికి బానీలా హత్య కేసులో సంబంధమున్నదని పోలీసు కేసు జరుగుతుంది. పాండే గారు ఒక ముస్లిం సిద్ధపురుషుని దర్శించినప్పుడు వారు, నీకొక పెద్ద ప్రాణాపాయకరమైన ఆపద రాబోతున్నది, ఈ ప్రపంచంలో మిమ్మల్ని ఒక్క దునీవాలా దాదా గారు తప్ప మరెవ్వరూ రక్షింపలేరు అని చెప్పారు. పాండే గారు వెంటనే వెళ్ళి శ్రీ దాదాగారిని శరణుజొచ్చారు. శ్రీ దాదాగారు వారి మెడకొక సుత్తిని వేలాడదీసి తిరిగి తెంచివేశారు. మరేమీ చెప్పకుండా ఆశీర్వదించి పంపారు. కొద్ది రోజుల తర్వాత అందరితో పాటు పాండే గారికి కూడా ఉరిశిక్ష విధించి జైల్లో పెట్టారు. పాండే గారు తాను నిర్దోషినని మనస్సులోనే ఆర్తితో శ్రీ దాదాగారికి మొరపెట్టుకున్నారు. నాటి రాత్రి శ్రీ దాదాగారు వారికి స్వప్న దర్శనమిచ్చి, బిడ్డా భయపడవద్దు, నీవు తప్పక రక్షించబడతావు. ప్రతిరోజు రాత్రి 3 గంటలకు నీకు నీ ఇంటిని గూర్చి సమాచారం తెలుస్తుంది అని చెప్పి అదృశ్యమయ్యారు. మరునాటి నుండి అదే విధంగా వారి ఇంటి నుండి సమాచారాలన్నీ స్వప్న దర్శనం అయ్యేవి. మరుసటి ఉదయం నుండి జైలు అధికారులకు మాత్రం పాండే గారు పిచ్చివాని వలె కనిపించసాగారు.
జైలు అధికారులు బర్మా నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లను పిలిపించి పాండే గారిని పరీక్ష చేయించారు. వారు పరీక్షలన్నీ క్షుణ్ణంగా చేసి ఆయన నిస్సందేహంగా పిచ్చివాడని ఏకగ్రీవంగా రిపోర్టు వ్రాశారు. పాండే గారు మాత్రం కుయ్యో మొర్రో, నాకు పిచ్చి లేదు పాడు లేదు, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నాను, నాకు పరీక్షలు ఎందుకు అంటాడు. కానీ బర్మా డాక్టర్లు రిపోర్టు మేరకు పాండే గారు పిచ్చివారని నిర్ణయించి వారికి ఉరిశిక్ష రద్దు చేసి విడుదల చేశారు. ప్రాణభిక్ష పెట్టిన శ్రీ దాదాగారికి కృతజ్ఞతతో బడ్బాహాలో మందిరం నిర్మించి శ్రీ దాదాగారి పాదుకలందు ప్రతిష్ఠించి ప్రతినిత్యం పూజించసాగాడు. తరచూ శ్రీ దాదాగారిని ప్రత్యక్షంగా దర్శించి సేవిస్తూ తన వైద్య వృత్తి కొనసాగించి ధన్యులయ్యారు. జబల్పూర్ వాస్తవ్యులు పండిత్ రామరతన్ గారి మనవడు 4 సంవత్సరాల వయసు గల బిడ్డ. అతనికి క్షయవ్యాధి సంక్రమించింది. పేరు మోసిన డాక్టర్లందరి ప్రయత్నాలు విఫలమై అందరూ ఆశ వదిలేశారు. అలాంటి విషమ పరిస్థితిలో ఒక భక్తుని సలహా మేరకు వారు ఆ బిడ్డను సాయిఖేడాకు తీసుకువచ్చారు. ఆ బిడ్డ మార్గమధ్యంలో చనిపోయాడు. తల్లి దుఃఖానికి అవధులు లేవు. అంత దూరం నుండి వచ్చిన వారు తిరిగి వెనక్కు పోలేక ఆ బిడ్డను సాయిఖేడాకు తీసుకువచ్చారు. వారు వచ్చేసరికి శ్రీ దాదాజీ గారు అనేక వేల మంది భక్తులచే పరివేష్టితులై ఉన్నారు. వీరు దూరంగా నిలబడి చనిపోయిన బిడ్డను చేతుల్లో పెట్టుకుని ఎందుకయ్యా అనే పాటను ఎంతో హృదయ విదారకంగా పాడుతూ ఉన్నారు. శ్రీ దాదాగారు ఆ పాట పాడేవారిని తీసుకురమ్మని మనిషిని పంపారు. వారు రాగానే ఆ చనిపోయిన బిడ్డను తీసుకుని శ్రీ దాదాజీ గారు మండే అగ్నిగుండంలో పడేశారు. ఆ బిడ్డపై ఉన్న గుడ్డలు కాలిపోయాయి. బిడ్డ అరుస్తున్నాడు. ఆ బిడ్డ తల్లి ఆతృతతో బిడ్డను అగ్ని నుండి బయటకు తీసుకున్నది. ఆ అగ్ని అమిత చల్లగా ఉండడం ఆమెనెంతో ఆశ్చర్యపరిచింది. ఆ బిడ్డ ఆరోగ్యంగా జీవించి నేటికి గిరిజానంద్ అనే పేరుతో జబల్పూర్లో ఉన్నాడు. అతని ఇంటిలో శ్రీ దాదాజీ గారి పేరుతో నిత్యం అగ్నిహోత్రం నేటికి నిర్వహించబడుతుంది. కృతజ్ఞతాభావం అంటే ఎలా ఉంటుందో వీరి దగ్గర మనం నేర్చుకోవాలి. సాయిఖేడాలో పట్వారీ మూల్చంద్ అనే వారికి శ్రీ దాదాజీ గారి దివ్యలీలల మీద బొత్తిగా నమ్మకం ఉండేది లేదు. ఒకరోజు అతడు శ్రీ దాదాజీని దర్శించగానే, నేను రేపు ఆవులను మేపేందుకు అడవికి పోతాను, అప్పుడు పిల్లలందరికీ లడ్లు తినిపిస్తాను అని శ్రీ దాదాజీ గారు చెబుతున్నారు. అదే సమయంలో లచ్చీరామ్ అనే దర్జీ వచ్చి నగ్నంగా ఉన్న శ్రీ దాదాజీ గారికి ఒక కోటు సమర్పించాడు. ఎక్కువ శ్రద్ధాభక్తులు గల భక్తులు సమర్పించే గుడ్డలు తీసుకోవడం శ్రీ దాదాజీ గారికి అలవాటు. శ్రీ దాదాజీ గారు ఆ కోటు ధరించి ఆవులను మేపేందుకు పోతుంటే జీజీభాయి గారు కోటు జోబీలో 2 లడ్డు ముద్దలు వేసి పెందలకడనే ఇంటికి రమ్మని శ్రీ దాదాజీ గారిని సాగనంపిన. అడవిలో పిల్లలు మాకు లడ్డు పెట్టమని శ్రీ దాదాజీ గారిని మారం చేశారు. శ్రీ దాదాజీ గారు చెట్టు కొమ్మకు తగిలించిన తన కోటు నుండి లెక్కలేనన్ని లడ్లు తీసి పిల్లలందరికీ పంచిపెట్టారు.
పిల్లలు లడ్లు తినలేక సంతృప్తులయ్యారు. కానీ కోటు జేబులోని 2 లడ్లు అలానే చెక్కు చెదరకుండా ఉన్నాయి. అదే సమయంలో పట్వారీ మూల్చంద్ తన ఆవు కనిపించలేదని అడవంతా వెతకగా ఒకచోట చచ్చిపడి ఉందని చెప్పి బాధపడ్డాడు. శ్రీ దాదాజీ గారు ఆవును తన వద్దకు మోసుకురమ్మని ఒక చెంబెడు నర్మదా నదీ జలాన్ని ఆ ఆవునకు తాగించమన్నారు. చనిపోయిన ఆవు నీరు త్రాగదు కదా, అందువల్ల వారు ఆ నీరు ఆవు చెవిలో పోశారు. వెంటనే ఆ ఆవు చెంగును లేచి పరిగెత్తుకుని ఆవుల మందలో కలిసిపోయింది. ఈ దివ్యలీలను చూసిన పట్వారీ మూల్చంద్ శ్రీ దాదాజీ గారు పరమశివుని అవతారమని వారిని ఎంతగానో స్తుతించి తన అనుభవం అందరికీ తెలియజేశారు. సాయిఖేడాలో ఒక నూనె వర్తకురాలి కుమార్తె పుట్టు అంధురాలు. ఒకరోజు ఆ పాపను శ్రీ దాదాజీ గారి వద్దకు తీసుకువచ్చారు. వారేమీ చెప్పుకోకముందే శ్రీ దాదాగారు పిడికెడు విభూతి ఆమె ఆ బిడ్డ ముఖాన కొట్టి ఆ బిడ్డను బయటకు తీసుకుపోమని ఆజ్ఞాపించారు. ఇంటి బయటకు వెళ్ళి చూడగానే బిడ్డ కళ్ళు మిలమిలలాడుచూ బిడ్డకు చూపు వచ్చింది. ఆ తల్లి కృతజ్ఞతాపూర్వకమైన గుండెతో శ్రీ దాదాజీ గారికి ప్రణమిల్లెను. శ్రీ దాదాజీ గారు ఒక్కొక్కప్పుడు తన చేతికి దొరికిన వస్తువునెల్లా భక్తులపై విసిరికొట్టేవారు. ఒకరోజు వారు విసిరిన కర్ర ఒక కుక్కకు తగిలి అది అక్కడికక్కడే మరణించింది. శ్రీ దాదాజీ ఆ కుక్క కళేబరాన్ని ఒక చినిగిన కంబళిలో చుట్టి అక్కడే ఉంచారు. ఒక నెల రోజుల వరకు దాన్ని తాకనివ్వలేదు. అంతేగాక కుక్క శవం పవిత్రతను పొందుతుంది అని చెప్పేవారు. ఒకరోజు అనేక మంది భక్తులు కుక్క కళేబరాన్ని తొలగించాలని శ్రీ దాదాగారిని అర్థించారు. శ్రీ దాదాగారు ఆ కళేబరాన్ని కర్రతో ఒక దెబ్బ కొట్టగానే ఆ చనిపోయిన కుక్క తిరిగి బ్రతికి టక్కున లేచి పరుగులంఘించుకొనెను. దత్తావతారులైన మహనీయులకు అసాధ్యమేముంది? సిరిసిరి సింధూర్ గ్రామ భూస్వామి యొద్ద ఒక నడువలేని కుంటి పని మనిషి ఉండేవాడు. ఒకరోజు శ్రీ దాదాగారు ఆ కుంటివాని ముందు పోవు కుక్కను కొట్టమని ఆ కుంటివారిని ఉసిగొల్పెను. అతను చాలా ప్రయాసపడి చిన్న కర్రతో ఆ కుక్కను ఒక్క దెబ్బ కొట్టగలిగెను. ఆశ్చర్యం, అతని కాళ్ళకెంతో శక్తి వచ్చి నడవగలిగెను. అతన్ని ఆ కుక్క దగ్గరికి వెళ్ళి కొట్టమని శ్రీ దాదాగారు అతన్ని ఉత్సాహపరిచెను. ఆ వ్యక్తి చక్కగా నడవగలిగి ఆ కుక్కను వెంబడించి కొట్టగలిగెను. అది మొదలు ఆ కుంటి పిల్లవాడు చక్కగా నడవగలిగెను. ఒక రైతు యొక్క ఆవు దూడ గుడ్డిది. అది ఎల్లప్పుడూ దాదాగారి దగ్గరే ఉండి వారెచ్చటికి పోతున్నా అది కూడా వెళ్ళేది. కొన్నాళ్ల తర్వాత దాదాగారు జాలి చెంది ఆ దూడకు దృష్టిని ప్రసాదించారు. అది మొదలు అది పశువులతో కూడా మేతకు వెళ్ళసాగింది. ఒకరోజు ఒక తుంటరి పిల్లవాడు రాతితో ఒక పక్షిని కొట్టాడు. ఆ రాయి దెబ్బకు ఆ పక్షి విలవిలలాడుచూ నేలగూలెను. ఆ దృశ్యం చూసిన శ్రీ దాదాగారు వెంటనే ముందుకు నడిచి ఆ పక్షిని తన అమృతహస్తంతో నిమరసాగెను. కొద్దిసేపటిలో ఆ పక్షిలో చలనం ఆరంభమై పునర్జీవితము పొందెను. శ్రీ దాదాగారు ఆ పక్షిని స్వేచ్ఛగా ఆకాశంలోనికి ఎగురవేసెను. అది చూసిన ప్రజలందరూ శ్రీ దాదాగారు ఒక అవతార పురుషుడని కీర్తించి జేజేలు పలికిరి.
శ్రీ మురళీధర్ దుప్పతివార్ అనగా పెద్దన్నయ్య. వీరు 1921 సంవత్సరంలో మహాత్మా గాంధీ పిలుపుననుసరించి ఫైనల్ ఇయర్లో కోర్సు వదులుకొని స్వాతంత్ర పోరాటంలో దిగారు. కొన్నాళ్లకు అనారోగ్యం వల్ల ఎన్నో ఇంగ్లీష్ మందులు, ఇంజెక్షన్లు వాడి తగ్గక చివరి ఆశగా సాయిఖేడాలో శ్రీ దాదాగారిని ఆశ్రయించగా ఆరోగ్యవంతులై వివాహం కూడా చేసుకున్నారు. ఒకరోజు శ్రీ దాదాగారు వీరిని కర్రతో తలపగలగొట్టగా ఎంతో రక్తం పోయి స్పృహలేని స్థితిలో ఒక గదిలో బంధించారు. 8వ రోజు దుర్వాసనతో ఉన్న వీరి శరీరాన్ని బయటకు తీయించి మరలా కొట్టసాగారు. అందరూ మురళీధర్ ఇక బ్రతకడనుకున్నారు. కానీ చిత్రంగా అన్ని గాయాలు మాయమైనాయి. అందరూ శ్రీ దాదాజీకి జై అని జై కొట్టారు. 1936లో వీరు శ్రీ దాదాగారి సేవలోనే సిద్ధి పొందారు. ఇదే విధంగా పండిత గంగాధర్జీ, శ్రీ స్వామి చరణానంద్జీ, శ్రీ స్వామి శంకరానందజీ మరియు ఇంకా ఎంతోమంది శ్రీ దాదాగారి ద్వారా ఆత్మజ్ఞానులయ్యారు. శ్రీ దాదాజీ గారి కృప ఉంటే ఎంతటి వారైనా సర్వబంధాలు తెంచుకుని దైవంగా రూపొందవచ్చని తెలుస్తుంది. అందరు మహాత్ముల విషయంలోనూ ఇదే సూత్రం వర్తిస్తుంది. అయితే మనం చిత్తశుద్ధితో ఏకధ్యేయంతో సాధన చేయకుండా వారి కృప పొందలేము కనుక త్రికరణ శుద్ధి గల మన సాధనే మనకట్టి మహనీయుల కృప ప్రసాదిస్తుంది. శ్రీ పోపట్ భాయ్, ఉద్ధవభాయ్ అను గుజరాతీయులు శ్రీ దాదాజీ గారి ఆజ్ఞ మేరకు నిత్యానంద గారిని తమ గ్రామం తీసుకువెళ్లి వారిని శ్రద్ధాభక్తులతో పూజించారు. శ్రీ నిత్యానంద గారు అచ్చట అగ్నిగుండం వెలిగించి తన గురువు గారిని స్మరిస్తున్నారు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో ఒక రైతు కుమారుడు మరణించాడు. శ్రీ నిత్యానంద గారు శ్రీ దాదాజీ గారిచ్చిన కర్రతో ఆ శవాన్ని తాకి వచ్చేశారు. అంతే, ఆ బిడ్డ తిరిగి బ్రతికి శ్రీ నిత్యానంద గారికి ప్రణామములు ఆచరిస్తుంటే జనులంతా ఆశ్చర్యచకితులై శ్రీ దాదాజీ గారికి, శ్రీ నిత్యానంద గారికి నిజమైన శ్రద్ధాభక్తులతో జేజేలు పలికారు. అంతటి గొప్ప మహిమను కన్నులారాగాంచిన ఆ ప్రజలంతా ఎంతో గొప్ప పుణ్యమూర్తులని వేరే చెప్పనక్కర్లేదు. శ్రీ నిత్యానంద గారు బందన్పూర్లో సమాధి చెందారు. శ్రీ దాదాజీ గారు వారికి ప్రసాదించిన కర్ర, కంబళి వారి సమాధిలో ఉంచబడ్డాయి. నేటికి శ్రీ నిత్యానంద గారి సమాధిని దర్శించి ఎన్నో వేల మంది నిత్యం తమ బాధలు బాపుకుంటున్నారు. చెట్టుకు కాచే పండ్లను బట్టి ఆ చెట్టు యొక్క గొప్పతనం నిర్ణయించమనే ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారి వాక్యం నిత్యసత్యం కదా. శ్రీ ధునివాలా దాదా మహారాజ్ కీ జై.